Welcome to Star nine News.
కల్లూరులో ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రతా మాస ఉత్సవాలు పురస్కరించుకొని ఎనిమిది నుండి పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి సత్తుపల్లి డిపో మేనేజర్ రాజ్యలక్ష్మి, మండల విద్యాశాఖ అధికారిని నివేదిత షీల్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ నియమ నిబంధనలపై పలు విషయాలు విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ తరపున మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన డిపో మేనేజర్ రాజ్యలక్ష్మిని, ఎంఈఓ నివేదితను పాఠశాల సిబ్బంది శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులు వీర రాఘవయ్య, విలేజ్ బస్ ఆఫీసర్ కిన్నెర ఆనందరావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రండి.
యాక్సిడెంట్ జరగకుండా ఉండడానికి, లేదా ఒక్కోసారి యాక్సిడెంట్ జరిగినప్పుడు దాని తీవ్రతను తగ్గించడానికి, అంటే స్పీడ్గా రెండు ఓవర్ స్పీడ్లో ఉన్న వెహికల్స్ హిట్ అయితే జరిగే నష్టానికి, అలాంటప్పుడు ఏమవుతుంది, మనిషి పోవడం, ప్రాణాపాయం జరుగుతుంది. అదే రెండు విత్ ఇన్ స్పీడ్ లిమిట్స్లో ఉండి రెగ్యులేషన్స్ పాటిస్తూ జరిగితే ఆ తీవ్రత అనేది కొంతవరకు తగ్గుతుంది. ఆ హిట్టింగ్ స్పీడ్ అనేది తగ్గడం వల్ల జస్ట్ చిన్న నష్టంతో అది తగ్గుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు రోడ్డు భద్రత రోడ్డు భద్రతను పాటిస్తూ నియమాలను పాటించాలి. ఒకసారి మనం యాక్సిడెంట్స్కి సంబంధించిన సెన్సెస్ చూసినట్లయితే మన దేశంలో మొత్తం నాలుగు లక్షల అరవై లక్ష అరవై ఒకటి వేల యాక్సిడెంట్లు అనేవి జరిగాయి ఒక సంవత్సరంలో. దానిలో ప్రాణ నష్టం అనేది లక్ష అరవై ఎనిమిది వేల మంది యాక్సిడెంట్లలో చనిపోయారు. అలాగే నాలుగు లక్షల నలభై మూడు వేల మందికి గాయాలైనాయి. అంటే కాళ్ళలో చేతిలో విరగడము, లేదా వెన్నెముక విరగడము, ఇట్లాంటి ఏదైనా చిన్నవి కానీ పెద్దవి కానీ దెబ్బలు అనేది నాలుగు లక్షల నలభై మూడు వేల మందికి జరిగాయి. మొత్తం ప్రపంచ జనాభాలో చూస్తే మన ఇండియాలో జరిగినటువంటి accidents six percent of accidents మన దేశంలోనే జరిగాయి. మీరందరూ అనుకోవచ్చు మనది పెద్ద దేశము, జనాభా ఎక్కువ, వెహికల్స్ ఎక్కువ, కాబట్టి ఆబ్వియస్లీ యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ జరిగి ఉంటాయని మీరు అనుకోవచ్చు. బట్ వెహికల్ పర్సంటేజ్ చూస్తే వందలో ఒక్క వెహికల్ మాత్రమే మన దేశంలో ఉంది. అంటే ఒక మొత్తం ప్రపంచం మీద వంద వెహికల్స్ అనేవి ఉన్నట్లయితే కేవలం ఒక్క వెహికలే మన దేశంలో ఉంది. One percent of vehicles, six percent of accidents.
అంటే ప్రమాదాల సంఖ్య అనేది చాలా ఎక్కువగా ఉంది మన దేశంలో. మెయిన్ ఈ రోడ్డు ప్రమాదం అంటే మెయిన్గా రైనీ సీజన్లో ఏంటంటే వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల రోడ్డు పైన ఒక లేయర్ లాగా వాటర్ అనేది స్టాగ్నేట్ అయిపోతుంది. సో అలాంటప్పుడు స్కిడ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అట్లాగే శీతాకాలంలో పొగమంచు వల్ల ఎర్లీ అవర్స్ లేట్ అవర్స్ వచ్చేటప్పుడు పొగమంచు వల్ల ఎదురుగుండా వచ్చే వెహికల్స్ కనపడవు. అట్లాంటి సందర్భాల్లో యాక్సిడెంట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే సమ్మర్లో ఓవర్ హీట్ వల్ల ఎలక్ట్రికల్ టైప్ డ్యామేజెస్ జరిగి యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉన్నది. నెక్స్ట్ రోడ్ కండిషన్ అంటే రోడ్డు డిచ్చెస్ గుంతలు గుంతలు ఉంటాయి కొన్ని చోట్ల. అట్లాంటప్పుడు కూడా అదే స్పీడ్తో వెళ్ళిపోతుంటారు కొంతమంది. అట్లాంటి రోడ్ కండిషన్స్ వల్ల అవుతాయి. లాస్ట్గా వచ్చేసి మానవ తప్పిదాల వల్ల మనకి సుమారుగా ఒక వంద యాక్సిడెంట్లు.